ఎప్పుడూ మినప్పిండితో గారెలు కాకుండా ఈ వచ్చే పండగలకి ఈ రవ్వతోటి గారెలు చేసి చూడండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. మీకు ఈ సౌండ్ వింటేనే తెలిసిపోతుంది ఎంత క్రిస్పీగా వచ్చాయో. ఇప్పుడు అవి ఎలా చేయాలో చూద్దాం. ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో నూనె వేసి, నూనె కాగాక జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే చిల్లీ ఫ్లేక్స్, అవేనండి ఎండుమిరపకాయ ముక్కలు చిన్న చిన్నవి అమ్ముతారు కదా, అవి చిల్లీ ఫ్లేక్స్, తురుము పెట్టుకున్న అల్లము, క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఇవి బాగా వేగాక రుచికి సరిపడిన ఉప్పు వేసి బాగా కలిపి, మీరు ఉప్మాకి ఎసరు ఎంత పోస్తారో అంత ఎసరు పోసుకొని, నేను 1:2 పోసానండి. ఒకటి రవ్వ అయితే 2 వాటర్ వేసుకుని బాగా నీళ్లు మసులుతున్నప్పుడు ఉప్మా రవ్వని వేసుకుని, బొంబాయి రవ్వ వేసుకుని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని మూత పెట్టి రవ్వ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మూత తీసి రవ్వ పూర్తిగా ఉడికాక ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ రవ్వ పూర్తిగా చల్లారాక చేత్తో బాగా మదాయించాలండి. మీకు చేత్తో బాగా బాగా మిక్స్ చేసుకుంటే చాలా స్మూత్గా అవుతుంది బ్యాటరు. అప్పుడు దీన్ని మనం చిన్న చిన్న ఉండలు చేసుకుని అరచేతికి తడుపుకుంటూ చిన్న చిన్నగా గారెల్లాగా చేసుకొని బాగా కాగిన నూనెలో వేసుకుని వేపుకోవాలి. మీకు కనుక ఇవి కొంచెం బ్రేక్ అయినట్టు అనిపిస్తే ఇంకా కొంచెం వాటర్ వేసి కలుపుకోవచ్చు మీరు. మీకు ఇంకా రాకపోతే కొంచెం మైదా కానీ బియ్య పిండి కానీ కూడా కలుపుకోవచ్చు. నేనైతే ఇంకా ఏమీ కలపలేదండి. కొంచెం ఒకవేళ మీకు రవ్వ టైట్గా అనిపిస్తే కొంచెం వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకోవచ్చు. అంతేనండి. కాగిన నూనెలో బాగా ఒక్కొక్కటి వేసుకుంటూ మంచిగా దోరగా వేపుకొని మీకు ఇష్టమైన చట్నీతో కానీ సాస్తో కానీ సర్వ్ చేసుకుని తినడమేనండి. నిజంగా చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగున్నాయండి చిట్టి చిట్టి గారెలు. ఒకసారి ట్రై చేయండి. ఈసారి వచ్చే పండగలకి ఎప్పుడూ మినప్పిండితో కాకుండా ఈ బొంబాయి రవ్వతోటి గారెలు చేసి చూడండి, చాలా బాగున్నాయి. Thank you for watching from Sweet Tooth Bakes.